ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీ ఇంట్లోకి పిచ్చుకలు పదే పదే వస్తున్నాయా? దానికి అర్థం ఏంటో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే పదే పదే మీ ఇంట్లోకి పిచ్చుకలు రావటం అనేది దేనికి సంకేతం? అలాగే ఏ ఏ పక్షులు ఇంట్లోకి వస్తే ఏ విధంగా ఉంటుంది? ఏ పక్షులు ఇంట్లోకి వస్తే శుభ ఫలితాలు ఉంటాయి? ఏ పక్షులు ఇంట్లోకి వస్తే అశుభ ఫలితాలు ఉంటాయి? వీటి గురించి మన శాస్త్రాల్లో వివరంగా తెలపటం జరిగింది. అయితే పదే పదే ఇంట్లోకి పిచ్చుకలు వస్తున్నాయంటే దానర్థం ఏంటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, సాధారణంగా పిచ్చుకలు ఇంట్లోకి రావటం మనం ఎక్కువగా పల్లెల్లో చూస్తూ ఉంటాం. కానీ ఒక్కోసారి పట్టణాల్లో ఉన్నవారికి కూడా ఇంట్లోకి పిచ్చుకలు పదే పదే వస్తూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత తరిమినా కానీ అవి ఇంట్లోకి వస్తూనే ఉంటాయి. అయితే ఈ విధంగా పిచ్చుకలు ఇంట్లోకి రావటానికి చాలా రకాల అర్థాలు ఉంటాయి. ఈ విధంగా శుభ అశుభ సూచకాలు ఉంటాయని మన శాస్త్రాల్లో వివరించడం జరిగింది. దాని గురించి మనం వివరంగా తెలుసుకునే ముందు పిచ్చుక సాహసం గురించిన ఒక కథను కూడా విందాం. ఎందుకంటే ఈ కథను కనుక మీరు విన్నారంటే సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే ఈ కథ ద్వారా మీరు ఎంతో నీతి గురించి కూడా తెలుసుకుంటారు. ఒక బుల్లిపిట్ట సముద్రపు ఒడ్డున రెండు గుడ్లను పెట్టింది. ఆ రెంటిని చూసుకుని మురిసిపోయింది. ఆ రెండు గుడ్లు ఎప్పుడు పిల్లలుగా మారుతాయా అని ఎదురు చూడసాగింది. అయితే ఒకసారి ఆహారం కోసం వెళ్లి వచ్చేసరికి గుడ్లు కనిపించలేదు. ఆ గుడ్లను అలలే లాక్కొని పోయాయి అని అర్థమైంది పిచ్చుకకు. వాటిని ఎలా అయినా సరే తీసుకుని రావాలని నిర్ణయించుకుంది ఆ తల్లి పిచ్చుక. ఓ సముద్రుడా, నా గుడ్లను ఒడ్డుకు చేర్చు అని వేడుకుంది ఆ పిచ్చుక. సముద్రుడు చలించకపోవటంతో పిట్ట కోపంగా నీ నీళ్లన్నీ తోడేస్తా అని శపథం చేసింది. వెంటనే పిట్ట దాని ముక్కుతో కొంచెం కొంచెంగా నీళ్లు తీయటం మొదలుపెట్టింది. అది చూసి సముద్రుడు అలాగే ఇతర జంతువులు పకపకా నవ్వుకున్నాయి. అయినా పిచ్చుక మాత్రం తన పని ఆపలేదు. ఈ విషయం విష్ణు వాహనమైన గరుత్మంతుడికి తెలిసింది. ఈ చిన్న పిచ్చుక ధైర్యానికి గరుత్మంతుడు ఆశ్చర్యపడ్డాడు. తన వంతు సహాయం చేద్దామని పిట్ట వద్దకు వెళ్లాడు గరుత్మంతుడు. పిల్లల కోసం సముద్రుడితో తలపడుతున్న నీ ధైర్యానికి మెచ్చాను. నేను నీకు సహాయం చెయ్యాలి అనుకుంటున్నాను అని చెప్పాడు గరుత్మంతుడు. అతని మాటలకు సంతోషించింది పిచ్చుక. గరుత్మంతుడు భీకర స్వరంతో, మిత్రమా, గుడ్లను తిరిగి ఒడ్డుకు చేర్చు, లేకుంటే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి అని హెచ్చరించాడు. దీంతో సముద్రుడు భయపడ్డాడు. గరుత్మంతుని తరపున విష్ణువే యుద్ధానికి వస్తే తన పని అయినట్టే అనుకుని దాచిన గుడ్లను మెల్లిగా ఒడ్డుకు చేర్చి పిచ్చుకను క్షమాపణ కోరాడు. తన గుడ్లను చూసి ఆ పిచ్చుక ఆనందంతో ఎగసిపోయింది.
అయితే నిజమైన పిచ్చుకలు పేసరిఫార్మీస్ క్రమంలో పేసరిడి కుటుంబానికి చెందిన చిన్న పక్షులు. ఇవి సాధారణంగా చిన్నగా, బొద్దుగా, గోధుమ ఊదా రంగులో ఉండి చిన్న తోకతో పొట్టిగా ఉండే బలమైన ముక్కును కలిగి ఉంటాయి. వివిధ జాతుల మధ్య భేదాలు అల్పంగా ఉంటాయి. పిచ్చుకలు ముఖ్యంగా గింజలను తింటాయి. కొన్ని చిన్న చిన్న క్రిమి కీటకాలను కూడా తింటాయి. కొండ పిచ్చుకలు పట్టణాల్లో నివసించి ఏదైనా తింటాయి. పిచ్చుకలు శరీర నిర్మాణంలో ఇతర గింజలను తినే పక్షులలాగే ఉండి పృష్ఠ బాహ్య ఈకలు అవశేషాలుగా మారుతాయి. నాలుకలో ఒక ఎముక అధికంగా ఉంటుంది. జీవనశైలిలో పెను వేగంగా వచ్చిన మార్పే పిచ్చుకపై బ్రహ్మాస్త్రంగా పరిణమించింది. పిచ్చుక జాతి అంతరించనుంది. శరవేగంగా పట్టణీకరణ, అంతరిస్తున్న పచ్చదనం, రసాయనాలతో పళ్ళు, ఆహార ధాన్యాల ఉత్పత్తి పిచ్చుకలు అంతరించిపోవటానికి గల కారణాలు. సెల్యులార్ టవర్ల నుంచి వెలువడే అయస్కాంత తరంగాలు ఆ జాతికి ముప్పుగా పరిణమించాయి. కృత్రిమమైన పిచ్చుక గూళ్లను ఏర్పాటు చేయటం ద్వారా పిచ్చుక జాతిని కొంతవరకు సంరక్షించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గతంలో ఊర పిచ్చుకలు పల్లెటూళ్లలో విరివిగా ఉండేవి. రైతులు పిచ్చుకల ఆహారం కోసం వరి కంకులను గుత్తులుగా కట్టి ఇంటి చూరుకు వేలాడదీసేవారు. ప్రస్తుతం పంటలు లేక పిచ్చుకలకు ఆహారం కరువై ఇంకా అనేక రకాల కారణాల వల్ల పల్లెల్లో కనపడటం లేదు. అయితే కొన్నిసార్లు పిచ్చుకలు మన ఇంట్లోకి పదే పదే రావటం మనం గమనిస్తూ ఉంటాం. ఈ విధంగా జరుగుతున్నట్లయితే దానికి ఒక ఖచ్చితమైన అర్థం అనేది ఉంటుంది. అంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి కొన్ని పక్షులు రావటం వల్ల శుభం అశుభం జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే అందులో ఈ పక్షులు మీ ఇంటికి పదే పదే వస్తుంటే కనుక మీరు త్వరలోనే రాజభోగాన్ని అనుభవించబోతున్నారని అర్థం చేసుకోవాలి. పూర్వం మన పూర్వీకులు ఎక్కువ శాతం వరకు పక్షులను పెంచుకునేవారు. వాటి కోసం గింజలను, నీళ్లను పెట్టేవారు. ఇంట్లోకి పిచ్చుకలు ప్రవేశించటం వల్ల మంచి జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే పూర్వం నుంచే పిచ్చుకలు ఇంట్లోకి రావటాన్ని శుభసూచకంగా భావించారు. మీ ఇంట్లోకి జంట పిచ్చుకలు వస్తే కనుక అతి త్వరలో మీ ఇంట్లో కళ్యాణం జరగబోతుందని దానర్థం. లేకపోతే మీ ఇంట్లోని వారికి ఎవరికైనా సరే సంతానం కలగబోతుందని కూడా దానర్థం. కాబట్టి మీ ఇంట్లోకి పిచ్చుకలు వచ్చినా కానీ, గూడు కట్టుకున్నా కానీ అది మీకు చాలా వరకు శుభమే. ఆ గూడును నాశనం చేయటానికి కానీ లేకపోతే ఆ పిచ్చుకలను తరమటానికి కానీ ప్రయత్నం చేయకండి. అంటే ఈ విధంగా పిచ్చుకలను కొంతమంది కొడుతూ ఉంటారండి. ఈ విధంగా చేయటం తప్పు. అంటే ఒకవేళ మీరు వాటిని బయటికి పంపించాలి అనుకుంటే మీ యొక్క ద్వారాన్ని అంటే ఇంటి తలుపును ఓపెన్ చేసి పెట్టండి. ఈ విధంగా ఓపెన్ చేసి పెడితే కనుక కొద్దిసేపు అయ్యాక అవే వెళ్లిపోతాయి. కానీ వాటిని కొట్టటానికి కానీ లేకపోతే వాటిని చంపటానికి కానీ అస్సలు ప్రయత్నం చేయకూడదు. అంటే కొంతమంది ఈ విధంగా చంపుతూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఈ విధంగా చేయటం తప్పు. అలాగే మనం కాకిని తరచూ చూస్తూనే ఉంటాం. కాకిలో మన పితృదేవతలు ఉంటారని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే మీ ఇంటికి కనుక కాకి వస్తే మీ పితృదేవతలు వచ్చినట్లుగా భావించాలి. అలాగే వాటికి ఆహారాన్ని వేయాలి. కాకికి ఆహారాన్ని పెట్టటం ద్వారా శని బాధలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే శని భగవానుడి యొక్క వాహనం ఈ కాకి కాబట్టి కాకికి ఆహారాన్ని పెడితే కనుక ఆ శనిదేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉంటాయి. అలాగే కాకి ఎగురుకుంటూ మీ ఇంటి వద్దకు వచ్చి వాలితే చాలా మంచిదని కూడా వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే గుడ్లగూబను చాలా మంది అశుభంగా భావిస్తూ ఉంటారు. కానీ గుడ్లగూబ అనేది అశుభమైంది కాదు, శుభ ఫలితాలని ఇస్తుంది. ఒకవేళ అనుకోకుండా మీ ఇంట్లోకి గుడ్లగూబ వచ్చినా కానీ, మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో గుడ్లగూబ మీకు కనిపించినా కానీ అది కూడా శుభ సంకేతం. అతి త్వరలో మీరు శుభ ఫలితాలను పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే పాము రాక కూడా శుభ సూచకమే. అంటే పాము మన ఇంట్లోకి వస్తే అది విష జంతువు కాబట్టి మనం భయపడుతూ ఉంటాం. దాన్ని చంపటానికి మాత్రం ప్రయత్నం చేయకండి. అంటే పాములు పట్టుకునే వారు ఎవరైనా ఉంటారు కదండి, వారిని పిలిపించి ఆ పామును పట్టించి ఎక్కడైనా అడవిలో వదిలేయించండి. కానీ దాన్ని చంపటానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే పాము రాక అనేది కూడా శుభ సంకేతం. ఈ పాము రాక అనేది అతి త్వరలో మీ ఇంట్లోకి lakshmi devi రాకకు అర్థంగా భావించాలి. ఈ విధంగా పాము రావటం కూడా శుభ సంకేతం. చూశారు కదండి, pichukalu మీ ఇంట్లోకి వస్తే అది చాలా శుభ సంకేతం. lakshmi devi అతి త్వరలో మీ ఇంట్లోకి అడుగుపెట్టబోతుందని, అలాగే మీకు ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో శుభ ఫలితాలు కలుగుతాయి. జంట పిచ్చుకలు వస్తే కళ్యాణం కానీ సంతానం కానీ ఆ ఇంట్లోని వారికి కలగవచ్చు. అలాగే ముఖ్యంగా పిచ్చుకల రాకను మాత్రం శుభ పరిణామంగా సూచించటం జరిగింది. కాబట్టి వాటిని తరమటానికి కానీ చంపటానికి కానీ అస్సలు ప్రయత్నం చేయకండి. మీరు వాటికి తినటానికి ఏదైనా పెట్టండి. అలాగే వాటికి తాగటానికి నీళ్లను అందించండి. ఇంకా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, పదే పదే మీ ఇంట్లోకి పిచ్చుకలు రావటాన్ని ఏ విధంగా భావించాలి. ఈ విధంగా పిచ్చుకలు పదే పదే మీ ఇంట్లోకి వస్తున్నాయంటే దానివల్ల మీకు ఎటువంటి సంకేతాలు రాబోతున్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.